Everyone, welcome to Chandini's world. చెప్పా కదండి ఎస్టర్డే చిన్ని ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇలా వచ్చేసామన్నమాట. సో ఫంక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ వీడియో నేనైతే ఇలా రెడీ అయిపోయాను, మా వాళ్ళంతా ఎలా రెడీ అయ్యారు అనేది మీకు చూపిస్తాను అనమాట. వచ్చేసేయండి. హాయ్ అండి, చెప్పా కదా నేను ఈ పిల్లల ఫంక్షన్ అన్నమాట, పుట్టెంటుకలు ఫంక్షన్ ఉండింది. సో అందుకని చెప్పేసి వచ్చేసాము. ఇలా మా వాళ్ళు అయితే ఇలా అయితే రెడీ అయిపోయామన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మా బావగారు మా బావగారు యాక్చువల్ గా నా కొడుకు ఫంక్షన్ కి రాలేదన్నమాట. సో ఇక్కడికి అయితే వచ్చేసారు. సో ఇలా
ఇలా తీయాలి.
మా బావగారితో చాందిని. సో ఇక్కడ మా ఆయన అండి, ఈ పాప, ఈ పా చిన్ని పాపను ఈ పాపదన్నమాట ఫంక్షన్ యాక్చువల్లీ. సో ఇక్కడ వచ్చేసి మా అక్కగారు అనమాట. సో ఇలా అయితే మేము రెడీ అయిపోయాము. సో ఇంకా చూపిస్తాను. సో ఇంకా పనులు జరుగుతున్నాయి అనమాట. మా ఆడపడుచు ఈ అక్క కూతురే అన్నమాట. సో ఇలా అయితే బిజీ బిజీ బిజీగా చూడండి, మేమంతా ఒక థీమ్ పెట్టుకొనేసేసి హెవీగా అయితే రెడీ అయిపోయాం అనమాట. సో పెద్దవాళ్ళంతా పనులు చేస్తున్నారు, మా అన్నగారు అనమాట. సో ఇక్కడైతే ఇలా వంటలు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి బోటి అండి, ఇలా క్లీన్ చేసేసి అయితే చేసేస్తున్నారు, వంటలు అన్ని చేసేస్తున్నారండి. చూడండి, ఇక్కడ మా ఆడపడుచు అనమాట. సో మా ఆడపడుచులు అయితే మాకు యాక్చువల్లీ పనులు ఏం చెప్పారండి, పాపం వాళ్ళే చేసేసారు. మమ్మల్ని అయితే రెడీ అయిపోయి ఇలా వదిలేసారనమాట. చూడండి, వాళ్ళు అంటున్నారనమాట మేము చేస్తే ఒక రాత్రి అవుతుంది అంటే, అంటే మా మీద ఎంత హోప్స్ ఉన్నాయి వాళ్ళకి యాక్చువల్లీ, అందుకు వాళ్ళే వండుకుని మాకైతే తినడానికి పెడతారనమాట. ఇలా అయితే పెద్దవాళ్ళు కూర్చున్నారు, ఇంకా వచ్చే వాళ్ళంతా చాలా మంది ఉన్నారండి. ఇలా అంతా అయితే మేము ఇంకా మా ఎంజాయ్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. దర్గా అండి, మాబుస్మాని దర్గా అనమాట. చాగల్మర్రి, ఇది కర్నూలు డిస్టిక్ వస్తది, కడప నుంచి. సో ఇక్కడ వచ్చేసి మా మామగారి వాళ్ళ చిన్నప్పుడు ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, కులదైవం లాగా అనమాట. ఇక్కడే మేము పుట్టెంటుకలు తీయడము ఇలా అన్ని చేస్తామన్నమాట. సో ఎన్విరాన్మెంట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎన్విరాన్మెంట్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఇలా చుట్టూరా మొత్తము పొలాలు ఇలా ఉంటదండి, ఇలా స్పేస్ ఉంటది, దేవుడు వచ్చేసి మధ్యలో ఉంటాడనమాట. మేమైతే నమ్ముతాము చాలా మాత్రము. ఇలా చూడండి, మొత్తం ఎన్విరాన్మెంట్ అయితే చాలా మంచిగా ఉంటదండి, చాలా నచ్చుతది కూడా నాకు. ఇక్కడికి వస్తే ఏదో ఒక ఫీలింగ్ మంచిగా ఉంటది అనమాట. సో ఇక్కడ ఇలా చిన్న దర్గా అండి, పెద్ద దర్గా ఏం కాదు, చిన్న దర్గా. ఇలా ఉంటది లోపలంతా.
సో చూడండి, చిన్న దర్గానే కానీ చాలా పీస్ఫుల్ గా ఉంటదండి. ఇక్కడ చుట్టూ పొలాలు ఉంటాయి చూడండి, ఇక్కడ నుంచి ఇంకా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో మేమైతే ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తాము. ఇక్కడైతే వంటలండి, వంటలన్నీ స్టార్ట్ చేసేసారనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి, వంటలన్నీ అయిపోయాయి అనమాట. సో ఇలా ఉంటదండి చుట్టూ పక్క అంతా ఇలా పొలాలు, మంచిగా ఉంటది. నిజంగా అంటే నాకు ఈ ఎన్విరాన్మెంట్ అయితే చాలా ఇష్టం అనమాట, పల్లెటూరు ఎన్విరాన్మెంట్ అయితే. చూడండి ఎంత మంచిగా ఉందో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. అండి వీళ్ళు తమ్ముళ్ళు, అక్క, ఇక్కడ వచ్చేసి మేనకోడలు అనమాట. ఈ పాప కూడా మేనకోడలే, వాళ్ళ బావగారు అనమాట. మేము ఎప్పుడన్నా ఫంక్షన్ ఇలా చేసుకుంటున్నాము అంటే చాలా హ్యాపీ హ్యాపీ ఎన్విరాన్మెంట్ అయితే జరుగుతది, ఇలానే ఉంటది ఫంక్షన్ అయితే. ఎవ్రీ ఫంక్షన్ లో కూడా మా మూమెంట్స్ అన్ని ఇలానే ఉంటదండి. యూట్యూబ్ ద్వారా అయితే నేను వీటన్నిటిని క్యాప్చర్ చేయగలుగుతున్నాను. నాకు కూడా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూడండి వాళ్ళు అట్లా జోవెల్ గా మాట్లాడుకుంటూ అలా మంచిగా నవ్వుకుంటూ మంచిగా ఉంటది కదా. అందరూ ఇట్లా ఫంక్షన్లు చేసుకున్నప్పుడు అయితే హ్యాపీ హ్యాపీగా ఉండాలని నేనైతే కోరుకుంటానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చాలా జోవెల్ గా ఉంటారనమాట. మేము ట్రిప్ కి వెళ్ళాం కదా, అక్కడ కూడా చాలా నవ్వించి చాలా మంచిగా జోవెల్ గా అయితే ఉన్నారు. సో చూడండి, సో ఇలా చూడండి మా ఆయన, ఇక్కడ మా అన్నగారు ఇలా హ్యాపీ హ్యాపీగా మాట్లాడుకుంటూ జోవెల్ గా అయితే మా ఫంక్షన్ లో ఇదొక.
ఇలా అయితే మా ఫంక్షన్లో హ్యాపీ హ్యాపీగా జరిగిందండి. సో లంచ్ టైం అయితే వచ్చేసింది. సో ఇంకా మటన్, చికెన్, బగారా అన్నం వీటన్నిటితో అయితే మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఆడపడుచులు, తోడికోడళ్ళు, ఆడపడుచు పిల్లలు, అత్త, మామ, బంధువులందరితో అయితే మాట్లాడుతూ హ్యాపీ హ్యాపీగా అయితే ఫంక్షన్ అంతా మంచిగా జరిగిందండి. సో మరిది గారు, బావగారు, అన్నగారు, అక్కగారు అందరితో అయితే ఫంక్షన్ అనేది చాలా మంచిగా జరిగిందనమాట. సో మీరు మీ ఫంక్షన్స్ ఎలా జరుగుతాయి నాతో కామెంట్ చేసుకో చేయండి. మా ఫంక్షన్ అయితే ఇలా అయితే హ్యాపీ హ్యాపీగా జరిగిందనమాట. ఇలా పిల్లలు మేము అంతా పిక్స్ దిగుతూ రెడీ అయ్యి అయితే లేడీస్కి ఇది ఒక పెద్ద వరం కదండి యాక్చువల్గా, అంటే మంచిగా ఉంటుంది. సో రెడీ అవ్వడం అంటేనే ఆడవాళ్ళకి ఇష్టం అనమాట. సో నాకు కూడా చాలా ఇష్టము రెడీ అవ్వడం అనేది. సో హ్యాపీ హ్యాపీగా అయితే ఇలా అనేది మా ఫంక్షన్ జరిగిందనమాట. సో ఇంకా ఈవినింగ్ అనేది రసం చేస్తాం కదండి, అదే నలుగు పెట్టడం అలా అంటారు కదా. సో మళ్ళీ మేమైతే గిన రెడీ అయ్యామన్నమాట ఇంకొకసారి. సో ఫంక్షన్ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట హ్యాపీగా. CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.